హాయ్, నమస్తే, welcome to RK news. Nominated పదవులకు కాంగ్రెస్ పార్టీలో పెరుగుతున్న ఆశావాహులు, కాంగ్రెస్ పార్టీలో పోటీ పడుతున్న పాత కొత్త నాయకులు, పదవుల వేటలో సీనియర్ జూనియర్ నాయకుల యత్నాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులకు ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆశావాహుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఉన్న సీనియర్ నాయకులు ఈ పదవులపై ఆశలు పెంచుకుంటున్నారు. 9 ఏళ్ల కాలంలో పార్టీని వీడకుండా పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు తమకు ఈ పదవులు దక్కుతాయని ఆశగా ఎదురుచూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సహకరించిన సీనియర్ రాజకీయ నాయకులు కూడా ఈ పదవులను ఆశిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఇతర పార్టీల్లో ఉండి పనిచేసిన నాయకులు కూడా ఈ నామినేటెడ్ పదవులపై ఆశలు పెంచుకుంటున్నారు. కొందరు నాయకులు మాత్రం నామినేటెడ్ పదవుల్లోని కేబినెట్ హోదా ఉన్న పదవులను కూడా దక్కించుకునేందుకు సన్నాహాలు ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన సీనియర్ నాయకులు తమకు ఆశించిన స్థాయిలో నామినేటెడ్ పదవులు దక్కుతాయని నమ్మకంతో పార్టీ అధిష్టానంతో కలుపుకొని పోతున్నారు. ఎక్కువ శాతం నాయకులు ఎమ్మెల్యేలతో టచ్లో ఉంటూ దానికి తోడు పార్టీ రాష్ట్ర నాయకత్వంతో కూడా సంబంధాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలోని సెకండ్ క్యాడర్ నాయకులు నామినేటెడ్ పదవుల కోసం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఎమ్మెల్యే గెలుపు కోసం పనిచేసిన నాయకులు కూడా ఈ పదవులను ఆశిస్తున్నారు. ఎంతో కాలంగా పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న నాయకులు తమకు ఈసారైనా రాష్ట్రంలోని నామినేటెడ్ పదవులు దక్కుతాయని ఆశల ఊహల్లో వివరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు ఈ పదవులు ఆశిస్తున్నప్పటికీ పార్టీలో చేరిన ఇతర నాయకులు కూడా పదవులను ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో నామినేటెడ్ పదవులు ఎవరికి దక్కుతాయన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఈ పదవుల ఎంపిక ప్రక్రియ కాంగ్రెస్ పార్టీకి కత్తి మీద సాముగా మారింది. కాంగ్రెస్ పార్టీలో గ్రూపు తగాదాలు పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. మింగమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందంగా కొత్త పాత నాయకుల తీరు కాంగ్రెస్ పార్టీలో పరిస్థితులను మారాయి. అందుకు కారణం దేశ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఈ సమయంలో నిరాశ మిగిలే సంకేతాలు కనిపిస్తున్నాయి. పదవుల కోసం పాత నాయకులు త్యాగం చేయాలో, పార్టీని నమ్ముకొని వచ్చిన సీనియర్ నాయకులు త్యాగం చేయాలో వేచి చూడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నామినేటెడ్ పదవులు కొత్త పాత వారిని కలుపుకొని పోయేలా పరిస్థితులు కల్పిస్తున్నాయా, లేక పాత వారికే అవకాశం ఇచ్చి కొత్త వారిని నిరుత్సాహపరుస్తాయా అనేది వేచి చూడాల్సిందే. మరి ఈ నామినేటెడ్ పదవులు ఎవరికి కేటాయించాలని రాష్ట్ర అధిష్టానం తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉందని రాజకీయ నాయకులు అంటున్నారు. నామినేటెడ్ పదవుల్లో ఎవరికి ఏ మేర పదవులు దక్కుతాయని ఆశావాహుల్లో ఉత్కంఠత రేపుతున్నాయి.